నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి మా కార్మికులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా మేనేజ్మెంట్ వారు ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా రెండు జీతాలు మా కార్మికులందరికీ అనౌన్స్ చేయడం జరిగింది. అది మా అందరికీ ఎంతో సంతోషదాయకరం. కాకపోతే ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేయదలుచుకుంది ఏంటంటే, చెరుకు రైతు స్వాతంత్రం దేశానికి వచ్చింది కానీ రైతు ఇంకా కష్టాన్ని నుంచి బయటికి రాలేదు. ఆ రైతు గురించి ఆలోచించేవాళ్ళు, ఇవాళ వ్యవసాయం గురించి ఆలోచించేవాళ్ళు తక్కువైపోతున్నారు. ఎందుకంటే ఇవాళ వచ్చే తరాలు ఎవరైనా కానీ వేరే వేరే ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడానికి ఇష్టపడుతున్నారు కానీ వ్యవసాయం వైపు ఆసక్తి చూపించడం లేదు అని నేను అభిప్రాయపడుతున్నాను. అది దేశానికి మనందరికీ కూడా మంచిది కాదు. రైతన్న బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. ఎందుకంటే ఈ దేశంలో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ జీడిపి వ్యవసాయమే ఇండియాకి. అది తెలుసుకుని వ్యవసాయాన్ని, రైతుని, ఇప్పుడు రైతున్న కష్టాన్ని ఎలా బయటేయాలి అనేది మనందరం ఆలోచించాలి. అది ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ మాట్లాడే అవకాశం ఇచ్చి వచ్చిన సందర్భంగా నేను అది అందరినీ వేడుకునేది ఏంటి అంటే, రైతుని రక్షించండి.